హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఈ సెప్టెంబర్ నెలలో నేను ఎంత మనీని పోగు చేశాను అనేది మీ అందరికీ సరదాగా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియోలు ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, సెప్టెంబర్ నెల అనేసరికి కాస్త ఈ నెలలు ఖర్చులు అధికంగానే ఉన్నాయండి. ఎందుకంటే దసరా హాలిడేస్ అవి వచ్చాయి కాబట్టి మనకి పూజలు, కొంచెం పండుగలు ఇలాంటివి కాస్త ఎక్కువగా వచ్చాయి కాబట్టి ఖర్చులు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అయినా సరే ఖర్చులన్నింటినీ కూడా కొంచెం బ్యాలెన్స్డ్గా డబ్బుల్ని ఖర్చు పెడుతూ నా చేతిలో ఉన్నంత వరకు ఈ నెలలో డబ్బుల్ని అయితే సేవ్ చేశానండి. మీకు ఆల్రెడీ ఇది వరకటి వీడియోలో మీతో షేర్ చేశాను కదా, స్టార్టింగ్ నేను రెండు వేల రూపాయలు సేవింగ్కే తీస్తాను కదా, అందులో ఒక ఐదు వందల రూపాయలని ఎలా ఇన్వెస్ట్మెంట్ చేస్తాను అనేది కూడా మీతో షేర్ చేశాను. అంటే అది ఇన్వెస్ట్మెంట్ కాదు, ఒక చిన్న ఆశ కోసం, అంటే ఒక బైక్ కోసం అని చెప్పేసి ఐదు వందల రూపాయలని ప్రతి నెల దాస్తూ వస్తున్నాను. మిగిలిన పదిహేను వందలని కూడా నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తాను. అది ఎలా ఇన్వెస్ట్మెంట్ చేస్తాను అనేది మీకు తదుపరి వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఏమండి, డబ్బులు సేవింగ్స్ అనేవి నేను ఒక్కరిదాన్నే చేస్తున్నాను, నేను చాలా గొప్పగా చేసేస్తున్నాను డబ్బులు సేవింగ్స్ అని ఏమీ చెప్పడానికి కాదండి వీడియో. దీనిని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఎవరి ఆదాయానికి తగ్గట్టు, ఎవరి ఖర్చులకు తగ్గట్టు వాళ్ళు ప్రతి రూపాయిని ఖర్చు పెడుతూ ప్రతి రూపాయిని సేవింగ్స్ చేసుకుంటారు అనే ఉద్దేశంతోనే మీతో షేర్ చేస్తున్నాను. ఇది గ్యాస్ దండి, అంటే గ్యాస్కి ఐదు వందలు తీస్తాను కదా, అవైతే నేను ఖర్చు పెట్టను, వచ్చే నెలలో గ్యాస్ వేయించాలి కాబట్టి. అలానే ఎమర్జెన్సీ ఫండ్కి తీసినటువంటి ఐదు వందలు కూడా నేను ఖర్చు పెట్టలేదండి, అలానే ఉన్నాయి. అలానే కిడ్స్కి స్కూల్లో దసరాకి యాక్టివిటీస్ అవి జరుగుతూ ఉంటాయి కదా, వాటి కోసం అని చెప్పేసి ఐదు వందలు తీశాను కదండి. ఇందులో ఒక్క రూపాయి మిగిల్చకపోగా ఎక్స్ట్రా మనీనే పడిందండి. అలానే పువ్వులు ఆకుకూరల్లో కాస్త మనీని అయితే సేవ్ చేయగలిగానండి. ఆల్మోస్ట్ నాకు ఈ దసరా పది రోజులు కూడా ఇంట్లో ఉన్న పువ్వులే సరిపోయాయి అని చెప్పచ్చు. ఇంకా రెండు రోజులు దసరా ఉందనుకోండి, ఉన్నప్పటికీ కూడా కాస్త మనీని అయితే మేనేజ్ చేయగలను అన్న ఉద్దేశంతో ఇంత సేవ్ చేశాను అనేసి మీతో షేర్ చేస్తున్నాను. ఇవి ఒక నూట ముప్పై రూపాయలండి. అలాగే ఫ్రూట్స్ అండ్ స్నాక్స్లో కేవలం వంద రూపాయలు మాత్రమే సేవ్ చేయగలిగానండి. ఎందుకంటే ఇప్పుడు దసరా కాబట్టి కొంచెం ఫ్రూట్స్ కాస్ట్ ఎక్కువే ఉంది కాబట్టి వంద రూపాయలు మాత్రమే డబ్బుల్ని సేవ్ చేయగలిగానండి. ఏమండి, ప్రతి అవసరానికి కూడా మనం ఖర్చు పెట్టి మన చేతిలో ఉన్నంత వరకు మనం డబ్బుల్ని దాచుకోగలిగితే ఆ డబ్బులు మన అత్యవసరానికి ఖచ్చితంగా యూజ్ అవుతాయి కదా. ఇక టీవీకి వైఫైకి సంబంధించినటువంటి మనీ అయితే మనం మిగల్చలేము, ఎందుకంటే అది తగ్గించలేని ఖర్చు కాబట్టి. అలానే కూరగాయల్లో ఈసారి కాస్త చిల్లర మాత్రమే మిగిలిందండి. ఎందుకంటే ప్రజెంట్ దసరా నడుస్తూ ఉంది కాబట్టి ఈ వారం రోజులు బట్టి కాస్త కాయగూరల రేట్ అనేవి కొంచెం ఒక పది రూపాయలు అటు ఇటుగానే పెరిగిందని చెప్పచ్చండి. ఓన్లీ కాయిన్స్ మాత్రమే మిగల్చగలిగాను. అలానే కిరాణా సరుకుల్లో కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే మిగల్చగలిగానండి. అయితే నేను సేవింగ్స్ ఇంకా కాస్త ఎక్కువే మిగిల్చాను, అంటే ఇంకొక ఏడు వందలు ఎనిమిది వందల దాకా మిగల్చగలిగానండి. కాకపోతే మీరు పుష్యమి టాక్స్లో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఇంటికి బంధువులు వచ్చారండి కాబట్టి కాస్త మనీ ఖర్చు అవుతుంది కాబట్టి ఈ మనీనే నేను ఆ బంధువులు వచ్చినప్పుడు యూజ్ చేశానన్నమాట. అలానే నాన్ వెజ్ అండి. నాన్ వెజ్ దసరా స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా మేమైతే నాన్ వెజ్ తీసుకోము కాబట్టి నాన్ వెజ్లో నేను ఏడు వందల యాభై రూపాయలు అయితే మిగిల్చగలిగాను. కాకపోతే ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదండి బంధువులు వచ్చారు అని చెప్పేసి, ఇందులో కూడా ఐదు వందల రూపాయలు అయితే తీసి బంధువులు వచ్చినప్పుడు యూజ్ చేశాను అనమాట. ఇవి కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఉన్నాయి. ఏమండి, ఇంటికి బంధువులు వచ్చినా లేదా మనం బయటికి వెళ్ళినా మనం ఎక్కడికైనా వెళ్ళినా మన పర్సు నుండే తీయాలి కాబట్టి ప్రతిదీ లెక్క వేసుకోవాలండి, తప్పదు. అలా లెక్క వేసుకుంటేనే మనకి ఎక్కడ ఎలా ఖర్చు అవుతుంది అనేది మనకు ఒక ఐడియా ఉంటుందండి. అలానే పాలల్లో కూడా ఒక్క రూపాయి మిగిల్చకపోగా ఇంకా ఎక్స్ట్రానే ఖర్చు అయిందండి. ఒక్కొక్క నెల ఇంతేనండి. ఒక్కొక్క నెల ఏమో మనం అనుకోకుండానే కాస్త డబ్బుల్ని ఎక్కువ మిగల్చగలుగుతాం, ఒక్కొక్క నెల ఇలా తక్కువగానే మిగల్చగలుగుతామండి. ఇక ఫంక్షన్స్ కని చెప్పేసి బట్టలు కని చెప్పి తీస్తూ ఉంటాను కదా మనీ, అవి కూడా ఫైవ్ హండ్రెడ్ ఇందులోనే ఉన్నాయండి. ఈసారి కరెంటు బిల్లు మేము అనుకున్న దానికన్నా కూడా యాభై రూపాయలు అయితే తగ్గింది. కరెంటు బిల్లులో యాభై రూపాయలు అయితే మిగిల్చానని చెప్పచ్చు. అలానే వాటితో పాటు కాయిన్స్ కూడా ఈసారి కొంచెం ఎక్కువగానే వచ్చాయండి. అంటే ఆల్రెడీ చెప్పాను కదండి, బంధువులు రావడం వలన కొంచెం ఖర్చు అయ్యింది. అలానే దసరా కాబట్టి కొంచెం కాయగూరలు కానీ పువ్వులు కానీ పాలకని వీటికి కొంచెం ఎక్కువ మనీనే ఖర్చు అయ్యిందండి. కాబట్టి ఈ నెల కాస్త తక్కువ మనీనే సేవ్ చేయగలిగాను. నా చేతిలో ఉన్నంత వరకు కూడా నేను డబ్బులు దాచడానికే చూస్తానండి, ఎందుకంటే ప్రతి రూపాయి చాలా విలువైంది. ముఖ్యంగా మన హౌస్ వైఫ్స్కి సంపాదించే అవకాశం లేకపోవచ్చండి, కానీ పొదుపు చేసే బాధ్యత ఖచ్చితంగా మన మీద ఉంటుంది. ఇది మనమే ఫస్ట్ గట్టిగా నమ్మాలి. అప్పుడే మనం ప్రతి రూపాయిని కూడా ఇలా జాగ్రత్త చేసుకోగలుగుతామండి. ఏమండి, మీ అందరికీ నేను చాలాసార్లు షేర్ చేశాను, మా వారు ఓన్లీ నాకు ఇంటి ఖర్చులకే ఇస్తారు. అలా ఇంటి ఖర్చులకి ఇచ్చినటువంటి మనీనే ప్రతి అవసరానికి ఖర్చు పెడుతూ ఇలా కాస్త మనీని అయితే సేవ్ చేస్తాను. మీ అందరికీ తెలిసిందే కదా.
ఇక ఈ డబ్బాలో వేసిన సేవింగ్స్ వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలండి. అలాగే పదిహేను వందల రూపాయలు నేను స్టార్టింగే మనీ రెండు వేల రూపాయలు తీస్తాను కాబట్టి అందులోది పదిహేను వందలండి. ప్రస్తుతానికి రెండు వేల మూడు వందల యాభై రూపాయలు అయితే డబ్బుల్ని దాచగలిగానండి. ఇక కాయిన్స్ కూడా ఒకసారి లెక్కేస్తున్నాను, ఎన్ని కాయిన్స్ వచ్చాయి ఏంటి అనేది. ఏమండి, అందరికీ ఒకేలాంటి ఆదాయం ఉండకపోవచ్చు, అందరికీ ఒకేలాంటి ఖర్చులు ఉండకపోవచ్చండి. కానీ డబ్బుల అవసరం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుందండి. మనకి ఇంటి ఖర్చులకి అని చెప్పి ఇచ్చినటువంటి మనీనే మనం ప్రతి అవసరానికి యూజ్ చేసుకుంటూ కాస్త పొదుపుగా ఉన్నాం అనుకోండి, ఈ డబ్బులే మనకి మన సంపాదన కింద లెక్క అవుతాయి అన్నమాట. నేనైతే అలానే అనుకుంటానండి. ఏమంటే ఉద్యోగం చెయ్యాలనున్నా లేదంటే ఏదైనా చిన్న వ్యాపారం చెయ్యాలనున్నా అందరికీ అవకాశం ఉండకపోవచ్చు. కానీ మన చేతులలో ఉన్న అవకాశాన్ని మనం వదులుకోకూడదు అని చెప్పేసి నేనైతే గట్టిగా నమ్ముతానండి. నా చేతిలో ఉన్నంత వరకు మా ఇంటి ఖర్చులకని చెప్పేసి మా వారు ఇచ్చినటువంటి మనీని ప్రతి అవసరానికి ఖర్చు పెడుతూ ప్రతి నెల కూడా కాస్త మనీని అయితే పొదుపు చేస్తూ వస్తానండి. ఈ మనీతో ఏం చేస్తాననేది కూడా మీ అందరికీ చాలాసార్లు షేర్ చేశాను. నాకేదైనా అవసరం వస్తే ఈ మనీ యూజ్ అవుతుంది, లేదా ఏ అవసరము లేకపోతే గోల్డ్ కొనడానికి యూజ్ చేస్తానని కూడా మీ అందరికీ తెలియజేశాను చాలాసార్లు. అలానే ఈ నెలలో దసరా మామూలు కానీ, అలానే అమ్మవారికి చందాలు అవి రాస్తాం కదా, ఆ చందా ఖర్చులు కూడా మన పర్సులో నుండే వెళ్ళాలి కాబట్టి వీటన్నిటికీ కూడా మనీ అయితే కొంచెం ఖర్చు అయిందనే చెప్తానండి. మేము వచ్చేసి అమ్మవారికి చందాకి అని చెప్పేసి రెండు వేలు అయితే ఇచ్చామండి. అలానే దసరా మామూలు అని చెప్పేసి మనం గ్యాస్ వేయించుకునే వాళ్ళకి ఇవ్వాలి, అలానే రోడ్లు ఊడ్చే వాళ్ళు కూడా వచ్చి దసరా మామూలు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. అలానే కరెంటు బిల్ తీసేవాళ్ళు కావచ్చు, ఇలా ఒకళ్ళేంటండి రకరకాలుగా మనల్ని కొంచెం దసరా మామూలు అది ఇమ్మని అడుగుతారు. మనం మనకు నచ్చినంత మనీ అయితే ఇస్తూ ఉంటాం కదా. ఇవన్నీ కూడా మా ఖర్చులన్నీ కలుపుకుని ఒక నాలుగు వేల దాకా అయితే అయ్యాయండి. అవి కూడా నేను సేవ్ చేసినటువంటి మనీలో నుండే తీసైతే ఇచ్చాను. లాస్ట్ మంత్ సేవ్ చేసినటువంటి మనీ ఉంది కదా, అందులో నుండే తీసిచ్చాను. అలానే ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కూడా నాకు కాస్త ఆ మనీనే యూజ్ అయ్యిందండి. ఇలా డబ్బుల్ని మేనేజ్ చేయడం కూడా రావాలండి. డబ్బుల్ని మేనేజ్ చేయాలంటే ఫస్ట్ డబ్బులు ఉండాలి కాబట్టి ఆ డబ్బుల్ని మనం ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టకుండా మన అవసరాలకి ఎలాగో ఖర్చు పెడతామో అది ఎలాగో తప్పదు. మన అవసరాలకి తగ్గ ఖర్చులతో వంటింట్లో కాస్త డబ్బుల్ని పొదుపు చేసామనుకోండి, ఇలా అవసరాలు అత్యవసరాలు వచ్చినప్పుడు ఆ డబ్బులు ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. ఇప్పుడు ఇలా నేను దాచినటువంటి మనీ యూజ్ అవడం వలన నాకు కొంచెం బెనిఫిట్ అయ్యింది కదా. లేదనుకోండి ఖచ్చితంగా క్రెడిట్ కార్డు యూజ్ చేయాలి, లేదా ఇలా ఏదైనా అవసరం వస్తే డబ్బుల కోసం తడుముకోవాలి. అలా కాకుండా మనకున్నంతలోనే మనం ఎంతో కొంత డబ్బుల్ని కాస్త పక్కకు పెట్టామనుకోండి, అవి మన అవసరాలకి అత్యవసరాలకి ఖచ్చితంగా ఉపయోగపడతాయండి. అది వంద కావచ్చు, రెండు వందలు కావచ్చు. ఏమండి, ఈ నెల మొత్తం నేను కేవలం రెండు వేల నాలుగు వందల ఎనిమిది రూపాయలు మాత్రమే డబ్బులను అయితే సేవ్ చేయగలిగానండి. ఇందాక పదిహేను వందలు, అలానే ఎనిమిది వందల యాభై రూపాయలు, కాయిన్స్ యాభై ఎనిమిది రూపాయలండి. మొత్తం రెండు వేల నాలుగు వందల ఎనిమిది రూపాయలు మాత్రమే సేవ్ చేయగలిగాను. ఎందుకంటే ఈ నెల కాస్త ఖర్చు ఎక్కువగా ఉందండి. మీ అందరికీ కూడా షేర్ చేశాను కదా. నేను కేవలం రెండు వేల నాలుగు వందల ఎనిమిది రూపాయలు మాత్రమే సేవ్ చేయగలిగానండి. ఇంతకన్నా పది రెట్లు ఎక్కువ మనీ సేవ్ చేసే వాళ్ళు ఉంటారు, లేదా నెలకి ఐదు వేల రూపాయలు మనీ దాచుకునే వాళ్ళు ఉంటారు, పదివేల రూపాయలని పొదుపు చేసే వాళ్ళు ఉంటారు, పది రూపాయలని పొదుపు చేసే వాళ్ళు ఉంటారు. ఇలా ఎవరికి నచ్చినట్లు, ఎవరి ఆదాయానికి తగ్గట్లు, ఎవరి ఖర్చులకు తగ్గట్లు వాళ్ళు చక్కగా డబ్బులను అయితే ఖచ్చితంగా దాచుకోవాలండి. రోజులు ఎలా ఉన్నాయి అంటే డబ్బు ఉంటేనే మనిషికి విలువండి. అందరికీ తెలిసినటువంటి ఒక నిజమే అయినప్పటికీ ఎవరూ ఒప్పుకోలేని ఒక సత్యం కూడా, అంతే కదా. మొత్తం మీద ఈ నెల నా సేవింగ్స్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల ఎనిమిది రూపాయలండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.